బరువును తగ్గించాలనుకుంటున్నారా? అయితే శరీరంలోని అవసరమైన కొవ్వును కరిగించేందుకు ఈ చిన్నపాటి ఉపాయాలను అనుసరించండి. కొవ్వు పదార్థాలను తీసుకోకుండా పోషకాహారం తీసుకోవటానికే ఎక్కువగా మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. రోజు వ్యాయామం చేయటం తప్పనిసరి. ఒత్తిడికి ఎక్కువగా గురి కాకూడదు. అలాగే భాగస్వామ్యుల మధ్య ప్రేమ ఉండాలి. భాగస్వామ్యుల మధ్య అనుబంధం బలంగా ఉంటేనే బరువు తగ్గడం సులభమని మానసిక నిపుణులు అంటున్నారు. మనసు ప్రశాంతంగా ఉంటే, ఒత్తిడి దూరమైతే బరువు పెరిగే ఆస్కారాలే ఉండవు. ఉదాహరణకు ప్రేమగా శృంగారంలో పాల్గొనటం వలన శరీరంలో కొవ్వు నిల్వలను బర్న్ చేయవచ్చునని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అదేవిధంగా భోజనం చేసిన 30 నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వేడి నీరు తాగటం వలన శరీరంలోని కొవ్వు నిల్వలను బాగా తగ్గిస్తాయి. అలాగే బరువు తగ్గాలంటే అల్పాహారం తర్వాత ఒక మఫిన్ లేదా తీపి వంటకం తింటే సరి. ఇది రోజంతా తీయటి కోరికలను నియంత్రిస్తుంది. శరీరంలో గ్లూకోజ్ స్థాయిలను పెంచడం ద్వారా మీ నిరోధక వ్యవస్థ పెంపొందుతుంది. చాలినంత నిద్ర పోకపోవటం కూడా బరువు పెరగటానికి ఒక కారణమని, కాబట్టి చాలినంత నిద్రపోండి అని, నిద్రలేమి వలన శరీరంలో ఇన్సులిన్ బరువు పెరగటానికి దారితీస్తుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఎక్కువగా ప్రకృతిని ఆస్వాదించండి. భాగస్వామితో మీ ఆనందాన్ని పంచుకోండి. ఇష్టమైన వారితో సంతోషంగా మాట్లాడేందుకు పావుగంటైనా కేటాయించండి. అప్పుడు బరువు తగ్గడం చాలా సులభమని ఆరోగ్య నిపుణుల సూచన.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.